Friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సారీ అండి, వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గా వస్తుంది. పక్కన భజనలు జరుగుతున్నాయి, కొంతమంది పూజలు చేస్తున్నారు, పిల్లలు ఆడుకుంటున్నారు, చాలామంది ఇది అవుతున్నారు. ఈ వీడియో ఏంటంటే, మా నాన్నగారిని నేను గద్దర్ గారిలాగా చేద్దాం అనుకున్నా గెటప్ వేసి, కానీ అది బిడిసి కొట్టింది నాకు. ఆయన హెయిర్ కట్ చేయించుకొని, క్లీన్ షేవ్ చేయించుకొని, కలర్ వేయించుకొని వచ్చారు. ఆయన అలా చేసుకొని ఉండకపోతే సేమ్ డిట్టో అలాగే దిగేవాళ్ళు. ఆయన ఏం ఎత్తుకుంటున్నారు అనుకుంటున్నారు? కర్ర ఎత్తుకుంటున్నారు. కర్ర దేనికంటే గద్దర్ గారు మరి చేతిలో కర్ర పట్టుకొనే కదా ఆయన పాటలు పాడతారు. అందుకని మా అమ్మ బూజుకర్ర తీసుకొచ్చి ఇచ్చింది. ఆ బూజుకర్ర ఏదైతే ఏమైంది, ముందు వీడియో తీ అన్నారు. తీసా, అడుగులు వేసుకుంటూ వచ్చారు. అరే ఏంట్రో ఇది ఇలా ఉన్నారు వీరంతా అని అనుకుంటున్నారు. అలా చెయ్యాలండి, చెయ్యకపోతే ఎలాగా? చేస్తేనే ఏదన్నా మళ్ళీ నుంచి కొత్త కొత్తగా వస్తాయి. ఇలాంటి మరికొన్ని ఫన్నీ వీడియోస్ మీరు గనక చూడాలనుకుంటే మీరు మా ఛానల్ని ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయాలి. చేసుకోండి మరి. చేసుకుంటే మరికొన్ని వీడియోస్ మీ ముందుకి మరి సరికొత్తగా వస్తాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేసి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాలి కదా, సరేనా? ఇంత వీడియో చూసారు మరి, thank you.